ఉండాలి.
కొరకదా.
ఉమ్.
వీడియో తీసుకో.
Happy Prime Nine, happy Prime Nine.
ఏం బాగానే ఉంటుందేమో చేప పవర్ ఇట్లా.
ఉంది, నిదానం వస్తుంది. కట్ చేయండి.
తీసుకో అన్నకి.
పెద్ద పెద్దనే.
ఉహు, అదే తీయండి ఇది.
పెద్దనే. అట్లా చేత్తో తీసుకో, చేత్తో తీసుకో కొద్దిగా అట్లా.
ఓకే ఓకే ఓకే.
సార్ కొద్దిగా ఇది సార్ అన్న గారికి నేను అంటే నేనే తింటాను అన్నమాట అట్లా.
నువ్వు అట్లా పట్టుకో, కవర్ అవుతుంది.
మరి ఈరోజు ప్రైమ్ నైన్ టీవీ ఛానల్ వాళ్ళు దాదాపు ముప్పై లక్షల మంది వీక్షిస్తున్నారని చెప్పి ఈరోజు ఒక సంఖ్య తెలిసింది అది. మరి ప్రైమ్ నైన్ వాళ్ళకి కూడా దసరా శుభాకాంక్షలు. మరి ఇది పంతొమ్మిది సంవత్సరాలు దాదాపుగా అయింది. మరి ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈటీవీ, టీవీ ఫైవ్, ఏబిఎన్ వాటి మాదిరి ఇది మహా టీవీ, ఈ ప్రైమ్ నైన్ టీవీ కూడా ఈ దాదాపు ముప్పై లక్షల మంది చూస్తున్నారంటే ఇది గర్వకారణమే. మరి ఇది ఇంకా రాబోయే రోజుల్లో దీని ఇంకా సంఖ్య పెరిగి నలభై యాభై లక్షల వరకు కూడా దీన్ని వీక్షించే వాళ్ళు రావాలని కోరుకుంటూ ప్రైమ్ టైం నైన్ వాళ్ళకి వాళ్ళకి ఈ మరోసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ప్రైమ్ నైన్ ఛానల్ వారికి మొట్టమొదటిగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రైమ్ నైన్ ఛానల్ స్టార్ట్ చేసి పన్నెండు సంవత్సరాలు, దాదాపు పన్నెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో ముప్పై లక్షల మంది ప్రేక్షకులు ఆ యొక్క ఛానల్ని ఆరాధించినారంటే అది ఎంత బాగుంటుందో మనము ఊహించుకోవచ్చు. అది ఇంకా రాను రాను ఇంకా యాభై అరవై లక్షల మంది చూసేలాగా ఆ యొక్క ఛానల్ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ యొక్క ఛానల్ యొక్క ఎడిటర్ గారికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంత పకడ్బందీగా ఆ ఛానల్ తయారు చేయడం బట్టే, ప్రేక్షకుల యొక్క మన్ననలు పొందడం బట్టే ముప్పై లక్షల మంది ఈరోజు చూడడం జరిగింది అంటే అది చాలా గర్వించదగ్గ ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి. అటువంటి చాలా పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నా కూడా ఈ ప్రైమ్ నైన్ యొక్క ఛానల్ అన్ని పోటీతత్వంలో కూడా చాలా గట్టిగా నిలబడి అందరి యొక్క మన్ననలు పొందిందంటే దీని ప్రతిభ ఎంత బాగుంటుందో కూడా మనం ఊహించవచ్చు. మనం అందరం కూడా ఆ యొక్క ఛానల్ని కూడా చూసి ఇంకా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ విధంగా నేను విన్నవించుకుంటున్నాను.